Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. కొణిదెల వారి కోడలు ఉపాసన మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది. మళ్ళీ వార్తల్లో ఎక్కడం ఏంటి, రీసెంట్గానే కదా ఆవిడకి సీమంతం చేశారు. సో అందుకనే మొన్న వార్తల్లో ఎక్కింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ వార్తల్లోకి ఎక్కింది. అయితే ఆవిడ ఐఐటి హైదరాబాద్ని విజిట్ చేసింది రీసెంట్గా. ఐఐటి హైదరాబాద్ మంచి మంచి మాస్టర్ బ్రెయిన్స్ ఉంటాయి ఇక్కడ, నెక్స్ట్ లెవెల్ బ్రెయిన్స్ ఇక్కడ చదువుకుంటారు, వీళ్ళంతా యూఎస్ వెళ్ళిపోతారు, అది వేరే విషయం అనుకోండి. సరే, అయితే ఆవిడ ఒక ట్వీట్ చేసింది. I truly had an amazing time interacting with that students at IIT Hyderabad. When I asked how many of you want to get married, more than raised their hands than the women. So the women seemed for more career and focus. This is the new progressive India. Set your vision, set your goals. Vision, set your vision, set your goals, own your role and watch yourself become unstoppable. And దాని తర్వాత ఈ ట్వీట్ చేసిన తర్వాత కొంతమంది నెగిటివ్గా ట్వీట్ చేశారు. ఏమని, అదేంటి మరి చాలామంది పెళ్లి కాని ప్రసాదులు మిగిలిపోవాలా అంటూ చాలామంది కామెంట్ చేశారు. సో ఎవరైతే ఆవిడకి సపోర్ట్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం మళ్ళీ ఒక ట్వీట్ చేశారు. బేసిక్గా ఇప్పుడు ఎవరైతే నెగిటివ్ పీపుల్ ఉంటారో వాళ్ళని పెద్దగా పట్టించుకోరన్నమాట. సో అందుకనే పాజిటివ్గా మాట్లాడిన వాళ్ళ కోసం మళ్ళీ ఒక ట్వీట్ చేశారు. అదేంటంటే ఫ్యాక్ట్ చెక్ అని పెట్టారు స్టార్టింగ్లో, heading, sub heading. And I married for love and companionship at 27. So 27 ఇయర్స్లో నేను పెళ్లి చేసుకున్నా. A choice I made on my own terms. At 29 I decided to freeze my eggs for personal and health reasons, something I have always spoken about openly to encourage other women to explore their options. For the record, it was not at Apollo actually, smiley symbol. I welcomed my first child at 36 and I am now expecting twins at 39. Throughout my journey, I have given equal importance to building my career and nurturing my marriage because a happy, stable environment matters deeply when raising a family. For me, marriage and career are not competing priorities. So that's not privilege, it's my right. It's my right అని చెప్తారు. సో మ్యాటర్ ఏంటంటే, నేను 27 ఏళ్ల మధ్యలో పెళ్లి చేసుకున్నాను. 20 ఏళ్ల మధ్యలో పెళ్లి చేసుకున్నా, 29కి ఎగ్ ఫ్రీజ్ చేసుకున్నాను. సో 37 దగ్గర ఒక చైల్డ్ వచ్చింది. ఎగ్ ఫ్రీజ్ చేసుకున్న తర్వాత ఒక చైల్డ్. అండ్ 39 అగైన్ 39 దగ్గర నేను ట్విన్స్ని కనబోతున్నా.
అని చాలా గంభీరంగా, అంటే ఒక మంచి ట్రూ హార్ట్తో చెప్పారు ఆవిడ. ఓకే, బాగానే ఉంది. మరి ఎందుకు ఆవిడ అంతా బాగానే చెప్పారు కదా, ఎగ్ ఫ్రీజ్ చేసుకుంటే కొన్ని కొన్ని వాటికి తర్వాత ఫర్దర్గా మన సర్కమ్స్టాన్స్ బాగున్నప్పుడు, మనం ఫినాన్షియల్గా కొంచెం హెల్దీగా ఉన్నప్పుడు, ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కెరియర్ సెట్ అయిపోయినప్పుడు, మన విజన్ సెట్ అయిపోయినప్పుడు, సో ఎప్పుడైతే మన రిలేషన్షిప్ స్టేబుల్గా ఉంటుందో, ఎవరైతే మనకి రైట్ పార్ట్నర్ దొరుకుతారో అలాంటప్పుడు ఇవన్నీ ఉపయోగపడతాయి కదా అని చెప్పి ఆవిడ ఒక ట్వీట్ చేసింది. అండ్ వాళ్ళకు కూడా అక్కడ వెళ్ళినప్పుడు కూడా చాలామందిని అడిగిందనమాట. అక్కడ కెరీర్ కౌన్సిలింగ్లో ఐఐటి హైదరాబాద్లో ఎంతమంది పెళ్లి చేసుకుంటాం అనుకుంటున్నారు అని వాళ్ళందరినీ ఉద్దేశించి అడిగితే చాలామంది అబ్బాయిలు చేయలేపారు. ఏమని, మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం, మేము పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అని. అమ్మాయిలు చాలా తక్కువ మంది లేపారు. అందుకని ఆవిడ ప్రోగ్రెసివ్ ఇండియా అని కూడా ఆవిడ మస్ట్గా అక్కడ రాశారనమాట ట్విట్టర్లో. సో దాని గురించి, సో అమ్మాయిల్లో ఆ యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి. సో అవి ఎక్కువగానే ఉండాలి, విమెన్ ఎంపవర్మెంట్ ఎక్కువ ఉండాలి, కంపెనీస్ కూడా విమెన్స్కి కొంచెం హై ప్రయారిటీ ఇవ్వాలి, వాళ్ళకంటూ కొన్ని ఏదైతే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయో అవన్నీ ఓవర్కమ్ చేసే ఒక హ్యాపీనెస్ని, ఆ పాత్ని సెట్ చేయగలగాలి అని చెప్పి ఆవిడ చాలా నెక్స్ట్ లెవెల్లో మాట్లాడారు. ఓకే, బాగానే ఉంది. సో దానికి సంబంధించి కొంతమంది ఏం చెప్తారంటే, మీకంటే కోట్ల కోట్లు డబ్బులు ఉన్నాయి, సో దాని గురించి మీరు ఎగ్ ఫ్రీజ్ చేసుకుంటారు, 27లో మ్యారేజ్ అవుతుంది, 29లో ఎగ్ ఫ్రీజ్ చేసుకుంటారు, 37లో పిల్లల్ని కంటారు, అకౌంట్లో కోట్లు కోట్లు ఉన్నాయి కాబట్టి మీకు సరిపోద్ది, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని చెప్పారు. యాక్చువల్గా ఇక్కడ ఆవిడ ఇంటెన్షన్ ఏంటంటే, విమెన్ ఎంపవర్మెంట్ అనేది కొంచెం ఒక స్టెప్లో ఉంది ఇప్పుడు. సో ఒకప్పుడు 0లో ఉన్నది, ఇప్పుడు 1కి వచ్చింది. 1 నుంచి ఇంకొక నెక్స్ట్ స్టెప్ పడాలి. ఆవిడ చిన్నప్పుడు కూడా ఆ విమెన్ ఎంపవర్మెంట్ పరంగా చాలా ఆ సర్కమ్స్టాన్సెస్ కావచ్చు, ఆ కాన్సిక్వెన్సెస్ కావచ్చు చూసింది. సో అవన్నీ చూసిన దాన్ని కాబట్టి నేను మాట్లాడుతున్నా అని ఆవిడ అర్థం. కానీ చాలామంది ఇక్కడ దాన్ని నెగిటివ్గా తీసుకొని, అంటే కేవలం అకౌంట్లో కోట్లు కోట్లు ఉన్న వాళ్ళే ఐవీఎఫ్ ఇంకా ఫర్టిలిటీ సెంటర్స్ని మ్యాపాలి. ఆవిడ అందుకు కూడా ఒక మెసేజ్ పెట్టారనమాట ఆ ట్విట్టర్లో. ఆవిడ పెట్టిన ట్వీట్లో గమనించవచ్చు, not at Apollo అని చెప్పి కూడా ఆవిడ మెన్షన్ చేశారు. సో ఈ ఎగ్ ఫ్రీజింగ్ విషయంలో ఆవిడ బిజినెస్ని పెంచుకోవాలి, కమర్షియల్గా ఆలోచిస్తుంది అని చాలామంది నెగిటివ్ కామెంట్స్ కూడా పెట్టారు. వాస్తవానికి ఆవిడ బిజినెస్ని పెంచుకోవాలనో లేకపోతే ఆవిడకి ఏమైనా డబ్బులు లేకనో ఆవిడ అక్కడికి వెళ్ళలేదు. యాక్చువల్గా నా చిన్నప్పుడు కొంతమంది నాతో పాటు మా బాబాయ్ వాళ్ళు వాళ్ళ పెళ్ళిళ్ళకి వచ్చేవాళ్ళు. చాలామంది అడిగేవాళ్ళు, నీ పెళ్ళి ఎప్పుడని అడిగేవాళ్ళు.
పెళ్ళి ఎప్పుడని అడిగితే రేపు మాపో ఉంటుందిలే అన్నట్టుగా ఉంటుంది. సో ఒకవేళ మా బాబాయిలకి పెళ్ళింది అనుకోండి, మా అక్కోళ్ళకి మా బాబాయిలకి పెళ్ళి అయిపోయింది అనుకోండి, 4 రోజుల తర్వాత అదే పెద్ద మనుషులు పెళ్ళి ఎప్పుడైనా పెద్ద మనుషులు ఏమన్నా కాయా పండా అని అడుగుతారు. సో అలాంటి వాటి వల్ల నిజంగా కొన్ని కొన్ని చూసిన తర్వాత నేనే చాలా పెళ్ళిళ్ళకి, చాలా ఫంక్షన్స్కి, ఈవెన్ మా క్లోజ్ రిలేటివ్స్ అయినా సరే వాళ్ళు ఆ ఫంక్షన్స్కి అటెండ్ అయ్యేవాడిని కాదు. సో అలాంటి భావన మనలో ఉంటుంది. సో ఇప్పటికీ నేను కొన్ని కొన్ని ఫంక్షన్స్కి అటెండ్ అయినప్పుడు చాలామంది అడుగుతూ ఉంటారు పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని చెప్పి. సో అలాంటివి మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సర్లే మనం కెరీర్లో మనం సెట్ అయిన తర్వాత, మన గోల్ సెట్ అయిన తర్వాత చేసుకుందామని మనకు ఉంటుంది. సో అబ్బాయి ఒక 32 33 మధ్యలో పెళ్లి చేసుకుందామని, అమ్మాయి అయితే 27 to 30 మధ్యలోని. సో వాళ్ళకు కొన్ని గోల్స్ ఉంటాయి. సో ఇంతకు ముందులా లేదు. ఒకప్పుడు మన చిన్నప్పుడు ఎలా ఉండేది, ఒక ఆడపిల్ల పుట్టిందంటే ఆవిడకి ముందు పెళ్లి చేసి పంపించాలి, చదువుకి ఇదో తర్వాత సంగతి. అలాంటి ధోరణి నుంచి ఆడపిల్ల ఇండిపెండెంట్గా ఆవిడ్ని చూసుకొని ఇంటికాడ ఫ్యామిలీని కూడా సెట్ చేసుకునే ఒక ఆ యొక్క మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి లేడీస్లో ఎక్కువైపోయాయి నిజంగా. అంటే ఇంతకు ముందులాగా నేను మా డాడీ మీద ఆధారపడాలి, మా భర్త మీద ఆధారపడాలి, వచ్చేవాడి మీద వాడి మీద భారం వేస్తే సరిపోద్ది అనే ఫీల్లో లేరు చాలామంది. సో చదువుకుంటున్నారు, వాళ్ళలో కూడా బిజినెస్ మంచి మంచి బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ ఉన్నారు, ఇంకా బయటికి వెళ్ళి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంకా అక్కడికి వెళ్ళి జాబులు చేసేటోళ్ళు ఉన్నారు. అండ్ ఇటు బిజినెస్ చేస్తూనే ఇటు కొన్ని కొన్ని అంటే ఇంకా వేరే డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్లో జాబ్స్ చేసేవాళ్ళు ఉన్నారు. సో ఇలాంటి చాలామంది మహిళలు ఇవాళ వాళ్ళు బయటకు వస్తున్నారు, అవకాశాల కోసం వెతుక్కుంటున్నారు. సో వాళ్ళకి తగ్గ అవకాశం దొరికిన తర్వాత దానికి ప్యారల్గా ఇంకేమన్నా బిజినెస్లు కూడా చూసుకుంటున్నారు, చిన్న చిన్న బిజినెస్లు ఏదో ఒకటి ఏదో ఒకటి. కానీ end of the day concept ఏంటి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అని మాత్రమే. సో దీన్నే అందరికీ అర్థమయ్యేలాగా ఇటు ఏదైతే పెళ్లి గురించి కావచ్చు, మ్యారేజ్ గురించి కావచ్చు, అండ్ ఎగ్ ఫ్రీజింగ్ గురించి కాబట్టి అది కొంచెం ఎక్స్ట్రీమ్గా చెప్పారనమాట. ఆవిడ ఉద్దేశంలో తప్పేం లేదు అక్కడ. సో ఎగ్ ఫ్రీజ్ చేయమని చెప్పింది కాబట్టి ఆ ఎగ్ ఫ్రీజ్ చేయడానికి దాదాపుగా సంవత్సరానికి లక్షలు ఖర్చు అవుతాయి. మరి ఆ ఫర్టిలిటీ సెంటర్ని ఎవరు మేనేజ్ చేయాలి? మన దగ్గర అంత డబ్బులు ఉండవు. ఇండియాలో ఎక్కువ మహిళలు వాళ్ళని వాళ్ళని సర్వైవ్ చేసుకోవడానికి ఉంటుంది, కానీ ఇంటికాడ థింగ్స్ని అన్ని మేనేజ్ చేయడానికి ఉండదు. మరి అలాంటి సమయాల్లో ఫర్టిలిటీని ఎలా మేనేజ్ చేయగలని చెప్పి కొంతమంది గైనకాలజిస్టులు మాట్లాడుతున్నారు. ఓకే సరే, దాన్ని కూడా నేను కాదంటలేదు. కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఒక అంటే మెచ్యూర్డ్ గర్ల్ తనకి అంతా సెట్ అయిన తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకుంది అనుకోండి, ఇటు తన గోల్ సెట్ అయిపోయింది అండ్ ఫినాన్షియల్గా సెట్ అవుతుంది. సో ఫర్దర్గా రిలేషన్ కూడా సెట్ అయిపోతే తను మ్యారేజ్ చేసుకుంటుంది, అంతే కదా. సో అలాంటి టైంలో ఒకవేళ రేపు పొద్దున ఆవిడకి పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకపోతే ఇప్పుడు అర్థమైంది కదా మీకు చెప్పేది. పెళ్ళయిన తర్వాత అంతా సెట్ అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టకపోతే పరిస్థితి ఏంటి? అందుకోసం ఈవిడ ఎగ్ ఫ్రీజ్ చేసుకోమని చెప్పారు. అంటే ప్రతి ఒక్క సాధారణ మధ్యతరగతి మహిళని కూడా ఈవిడ వెళ్ళి ప్రతి ఒక్క మహిళ వెళ్ళి మీ ఎగ్స్ తీసేసుకొని అక్కడ ఏదైనా హాస్పిటల్లో ఫ్రీజ్ చేయించి ఎప్పుడైతే మీరు లైఫ్లో సెట్ అవుతారో అప్పుడు వచ్చి తీసుకోండి అని చెప్పి చెప్పడం కాదు. సో అంటే రాడ్ రియాలిటీ మాట్లాడుకోవాలంటే ప్రతి ఎగ్గు బేబీ రాదే బేసిక్గా చెప్పాలంటే. దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి, కొంచెం హైజీన్గా ఉండాలి, ఉంటాయి, దానికి కొన్ని కొన్ని లెక్కలు బొక్కలు ఉంటాయి. ప్రతి ఎగ్ ఫ్రీజ్ చేసినంత మాత్రాన ఒక 3-4 ఇయర్స్ మనం ఫ్రీజ్ చేసాం, ఇబ్బంది ఏం లేదు, బేబీ వచ్చేస్తుంది అనంత యాక్యురేట్గా ఉండదు. కానీ ఆవిడ ఇచ్చిన ఒక better suggestion for next generation. So ఎవరైతే అంటే బియాండ్ the box ఆలోచిస్తారో అలాంటి మహిళల కోసం ఆవిడకు సలహా ఇచ్చారు. సో దాన్ని ఇవాళ సోషల్ మీడియాలో లేదు, మెగా ఫ్యామిలీ మొత్తం కమర్షియల్, అసలు వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు? ఇప్పుడు ఆవిడ దగ్గర అకౌంట్లో కోట్లు కోట్లు ఉంటాయి. సో ఆవిడ ఏం చెప్పినా చెల్లుతుంది. చిన్నప్పటి నుంచి ఆవిడకి కష్టాలు తెలియదు, ఏం తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా సరే చూసుకుంటారు, ఇబ్బంది ఏమి ఉండదు వాళ్ళకి, బోల్డ్ డబ్బు ఉంటుంది, ఏం ఇబ్బంది ఉంటుంది అనేవి చాలా వస్తాయి. ఈవెన్ అంటే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి అలాంటి డౌటే వస్తుంది. కానీ అంటే పెద్దవాళ్ళు డబ్బున్నోళ్ళు చెప్పారని కాదు, అక్కడ ఏం చెప్పారు, దాంట్లో మనకి ఏది ఇంపార్టెంట్ అన్నది మ్యాటర్. సో ఇప్పుడు ఆవిడ చెప్పింది ఏంటి, ఎగ్ ఫ్రీజ్ చేసుకోమని చెప్పారు. మనకి ఆ సౌకర్యం ఎవరికి ఉంటుందో వాళ్ళు చేసుకుంటే ఫర్దర్గా వాళ్ళ లైఫ్ బాగుంటుందని తప్ప ప్రతి ఒక్కళ్ళు చేయాలి. మ్యారేజ్ ఈ వ్యవస్థ ఉంటుంది కదా, ఇంట్లో పెళ్లి చేసేయాలి పర్టికులర్గా, ఆ వ్యవస్థను ఇబ్బంది పెట్టాలని కాదు ఆవిడ ఇంటెన్షన్. కేవలం ఎగ్ ఫ్రీజ్ చేసుకుంటే ఫర్దర్గా వాళ్ళకి బాగుంటుంది. సో రేపొద్దున ఆ అమ్మాయికి ఇటు లైఫ్ సెట్ అయిన తర్వాత, లేదంటే ఆవిడకి గోల్ సెట్ అయిపోయిన తర్వాత, ఫినాన్షియల్గా సెట్ అయిన తర్వాత, సో ఎండ్గా వచ్చేసి తన రిలేషన్ ఫైనల్గా రిలేషన్ ఓకే అనుకున్న తర్వాత మ్యారేజ్కి వెళ్ళాలంటే అప్పుడు ఈ ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఇంపార్టెంట్ అని ఆవిడ ఎవరైతే matured girls like beyond the box ఆలోచించే వాళ్ళ కోసం మాత్రమే చెప్పారు. దీంట్లో ఎలాంటి కాన్స్పిరసీ లేదు. ఆ ఎగ్స్ మొత్తం తీసుకొచ్చేసి ఇంతమంది మహిళలు ఎగ్స్ తెచ్చేసి ఓన్లీ అపోలోలో పెట్టండి, అక్కడ మేము ఫ్రీజ్ చేస్తాం, దానికి మేము కమర్షియల్గా ఛార్జ్ చేస్తాం అని ఆవిడ ఏం చెప్పాల. అండ్ దానికి కూడా ఆవిడ ట్వీట్ చేసింది ఏమని, ఇక్కడ ఈ ఎగ్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ అపోలోలో పెట్టొద్దు అని చెప్పి ఆవిడ నవ్వుతూ కూడా ట్వీట్ చేశారు. సో ఇదొక అంటే ఏదో అంటే మాట్లాడారు, తప్పు వెతకాలి అని అంటే బోల్డ్ వెతకచ్చు, కానీ దాంట్లో ఉన్న మంచిని మాత్రమే తీసుకోవడంలో మాత్రం చాలా తక్కువ మంది ఆలోచిస్తారు. సో మీరేమనుకుంటున్నారో ఉపాసన ట్వీట్ గురించి మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి Manam TV.